Arunachala Shiva. అరుణాచలంలో పౌర్ణమి giri pradakshina అన్నది చాలా ప్రత్యేకమైనది, మీ అందరికీ తెలుసు కదా. అలా మనకి సంవత్సరంలో వచ్చే ఈ పన్నెండు పౌర్ణముల్లో చాలా మహోత్కృష్టమైనటువంటి పౌర్ణమి కార్తీక పౌర్ణమి. ఆ రోజు మనకి గిరిపైన జ్యోతి వెలిగిస్తారు. అరుణాచలం మొత్తం కూడా లక్షలాది మంది భక్తులతో నిండిపోయి ఎక్కడ చూసినా ఆ దీపకాంతులు, ఆ జ్యోతి ప్రజ్వలనతో giri pradakshina చేస్తూ అంగరంగ వైభవంగా ఉంటుందన్నమాట. అలా మనకి అంతటి విశేషమైన ఇంకో పౌర్ణిమ ఏంటంటే వైశాఖ శుద్ధ పౌర్ణిమ అన్నమాట. దాన్ని తమిళ వాళ్ళు చిత్రా పౌర్ణిమ లేదా చిత్రాయి పౌర్ణిమగా పిలుస్తారు. సో మనకి కార్తీక పౌర్ణమికి ఏంటంటే తెలుగు వాళ్ళు, తమిళ వాళ్ళు భారీ సంఖ్యలో గిరి ప్రదక్షిణ చేస్తారు. ఈ చిత్రా పౌర్ణమికి మాత్రమే ఏంటంటే లోకల్ వాళ్ళు, తమిళనాడు వాళ్ళు మాత్రమే ఎక్కువగా కనిపిస్తారన్నమాట. సో ఆ విశేషం ఏంటి అన్నది చాలామందికి తెలియదు. ఎవరినన్నా మీరు వెళ్ళి అడిగారు అనుకోండి, ఎందుకు ఈరోజు giri pradakshina చేస్తున్నారు, ఇంత జనం ఎందుకు వచ్చారు, ఇంత స్పెషల్ ఏంటి అన్నది అడిగారు అనుకోండి. మామూలుగా అరుణాచలంలో ప్రతి పౌర్ణమి కూడా స్పెషలే కదా, కానీ ఈ చిత్రా పౌర్ణమి రోజున మాత్రమే మనకి భారీ సంఖ్యలో భక్తులు కనబడతారన్నమాట. మీరు ఎవరినన్నా వెళ్ళి అడిగారు అనుకోండి, ఎందుకు ఇంతమంది జనం వచ్చారని అడిగారు అనుకోండి, వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే ఈరోజు giri pradakshina చేసినట్లయితే సంవత్సరం మొత్తం కూడా giri pradakshina చేసిన ఫలితం వస్తుంది, అందుకనే మేము చేస్తున్నాము అని చెప్పేసి చెప్తారన్నమాట. అందుకనే మనకి తమిళనాడు తమిళనాడు మొత్తం కూడా ఆ చిత్రా పౌర్ణమి రోజు అరుణాచలంలో ఉంటారు. అది మనకి ఈ సంవత్సరం మే ట్వెల్త్ సోమవారం వస్తుందన్నమాట, two thousand twenty five. So నేను మీకు ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, ప్రత్యేకించి అరుణాచల ఆలయంతో చిత్రగుప్తునికి విడదీయరాని సంబంధం ఉందన్నమాట. మనకి దక్షిణ భారతదేశంలో కాంచీపురంలో చిత్రగుప్తునికి ప్రత్యేకమైన ఆలయం కూడా ఉన్నాయి. కొన్ని దే ద్రవిడ ఈ ద్రవిడ దేశంలో కొన్ని ఆలయాల్లో ఆయనకి కొన్ని మండపాలు కట్టి ఉంటారన్నమాట. ఆ మండపంలో ఆయన వచ్చి ఆ కర్మల పుస్తకాల్ని రాసుకుంటూ ఉంటారని చెప్పేసి మనకి అన్ని ఆలయాల స్థల పురాణాలు చెప్తూ ఉన్నాయి. ప్రత్యేకించి అరుణాచలంకి ఏంటంటే ఏ జీవుడైతే అరుణాచలంలోకి అడుగు పెడుతున్నాడో అటువంటి జీవుడిని తన యొక్క జీవకర్మల పుస్తకంలో ప్రత్యేకించి మర్యాదపూర్వకంగా రాసుకుంటారన్నమాట చిత్రగుప్తుల వారు.
ఒక్కసారి అరుణాచలం వెడితే చిత్రగుప్తుడు గీత గీస్తాట, ఈ జీవుడు అరుణాచలం వెళ్ళాడు కాబట్టి తరువాత అని గీత గీస్తాడు. అంటే అరుణాచలం పట్టణంలోకి ప్రవేశించినంత మాత్రం చేత అంత గొప్ప అనుగ్రహంగా ఈశ్వరుడు భావన చేస్తాడు. అటువంటి
ఇది మనకి స్థల పురాణంలో కూడా ఉంది. అందుకు మీరు గమనించినట్లయితే అరుణాచల ఆలయం లోపలికి వెళ్ళకముందే ఈ ప్రధాన తూర్పు రాజగోపురం, శ్రీకృష్ణదేవరాయలు వారు చే కట్టించబడినటువంటి తూర్పు రాజగోపురం ఏదైతే ఉందో ఆ రాజగోపురం దగ్గరే ఆ పక్కనే మీకు లెఫ్ట్ సైడ్లో చిత్రా మండపం అని ఒక మండపం ఉంటుందన్నమాట. లాస్ట్ టైం మన ఛానల్లో కూడా అరుణాచల ఆలయంలో చూడవలసినటువంటి డెబ్బై మూడు ప్రదేశాలు అని చెప్పేసి ఒక వీడియో చేస్తున్నాము. ఆ వీడియోలో మీకు ఐదో ప్రదేశము, ఆరో ప్రదేశము ఈ చిత్రా మండపం కూడా వస్తుంది. అదే ఈ ఆలయంలో ఇంకొక ప్రదేశం కూడా ఉంది. ఆయనకి ఒక చిన్న ఆలయం కూడా ఉందన్నమాట. చిత్రగుప్తుని ఆలయం ఉంది. ఈ అరుణాచల ఆలయంలో ఉన్నటువంటి ఆ ఉపాలయంలో చిత్రగుప్తుల వారు విశ్వబ్రహ్మ కుమార్తె అయినటువంటి నీలావతి, అలాగే మయబ్రహ్మ కుమార్తె అయినటువంటి కన్యకాదేవి అని ఇద్దరి దేవేరులతో అక్కడ కూర్చొని ఉంటారన్నమాట. మీరు ప్యాటర్న్ సరిగ్గా గమనించండి. ఆలయం లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు అక్కడ చిత్రా మండపంలో ఆయన ఆయనకి ఒక స్థానం ఉంటుంది. అలాగే ఆలయం మొత్తం దర్శనం చేసుకొని బయటకు వచ్చేటప్పుడు ఇది అమ్మవారి ఆలయంలో ఉంటుందన్నమాట. బయటకు వచ్చేటప్పుడు అక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆయనకు ఒక ఆలయం ఉంటుంది. దీన్ని బట్టి ఏంటంటే అరుణాచలంలోకి ప్రవేశించే ప్రతి జీవిని కూడా చాలా మర్యాదపూర్వకంగా తన జీవకర్మల పుస్తకంలో రాసుకుంటారు. మళ్ళీ ఆలయానికి కూడా ఒక చిన్న నిబంధన ఉందన్నమాట. ఎదురుగా వెళ్ళి ఆ చిత్రగుప్తుల వారి దర్శనం అయితే చేయకూడదు అని చెప్పేసి పెద్దలు చెప్తారు. ఎందుకు అన్నది కూడా ఈ వీడియో మధ్యలో చెప్తాను మీకు. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరు తెలుసుకోవాల్సినటువంటి కొత్త సబ్జెక్ట్ అన్నమాట. నిజానికి పరమశివునికి ఎటువంటి భక్తులంటే ఇష్టం అంటే ఎవరైతే ధర్మాన్ని నిష్పక్షపాతంగా పాటిస్తారో, ఎవరైతే సత్యానికి నిష్పక్షపాతంగా తల వంచి కార్యాచరణలు చేస్తూ ఉంటారో అలాంటి వారంటే స్వామివారికి చాలా ఇష్టం అన్నమాట. యావత్తు దేవతా మండలాల్లో అలాంటి వారు యమధర్మరాజు. మీరు గమనించారనుకోండి, ఆ యముడిని శివ కింకరుల్లో అగ్రస్థానాన్ని ఇచ్చారన్నమాట. తర్వాత కుబేరుడు వీళ్ళందరూ వస్తారు, కానీ కింకరుల్లో యముడు ఫస్ట్ ప్లేస్లో ఉంటాడు అనమాట. ఎందుకంటే ఆ ధర్మాన్ని అంతా నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారు. మీరు గమనించినట్లయితే మనకి మార్కండేయ పురాణంలో ఆయన ఆయుర్దాయం తీరిపోయిందనమాట. ఆయన తప్పేం లేదు, ఆయన యొక్క ప్రాణాన్ని తీసుకోవడానికి వస్తాడు. సో ఆయనకి ఇచ్చిన ఆజ్ఞ అదే, మీరు ఎంత భక్తులైనా కూడా మీ ప్రాణాన్ని తీసేయాలి, నాకు ఆజ్ఞ వచ్చింది, సరే తీసేస్తానని చెప్పేసి వచ్చారన్నమాట. కానీ స్వామి మీద చూపించినటువంటి అపారమైన భక్తి మార్కండేయుడు చూపించడంతో ఆయనకి ఆ శూలదండను కూడా విధించడం జరుగుతుంది. సో అంత నిష్పక్షపాతంగా యమధర్మరాజు వర్క్ చేస్తాడన్నమాట. అందుకు పరమశివునికి యమధర్మరాజు అంటే చాలా ఇష్టము. మీరు చాలా స్టోరీస్ చూడండి, పరమశివునికి ఏదన్నా ఒక చిన్న అవసరం వచ్చిందనుకోండి, అంటే ఎవరినన్నా భక్తుని ఉద్ధరించడానికి వెళ్తున్నారు అనుకోండి, కింకరుడుగా ఈయన్ని తీసుకెళ్తారన్నమాట. ఆయన ఏదన్నా ఒక వేషంలో రావడం, ఈయన పక్కన ఒక తోడుగా, అంటే తోడుగా తీసుకువెళ్తూ ఉంటారు భూలోకానికి కానీ ఏదన్నా లోకానికి ఆ యముడినే తీసుకువెళ్తూ ఉంటారు అనమాట. ఇప్పుడు మన ఆల్రెడీ నాయనాల చరిత్రలు వస్తున్నాయి. నాయనాల చరిత్రలో ఎన్నిసార్లు యముడిని తీసుకుని వస్తారో, సో మీకు ఆ స్టోరీస్ అంతా కూడా నెక్స్ట్ సిరీస్ రూపంలో వస్తూ ఉంటాయి, మీరు చూడండి. అటువంటి ధర్మాన్ని నిష్పక్షపాతంగా వ్యవహరించేటువంటి యమధర్మరాజు దగ్గర మంత్రితత్వం వహించాలంటే ఆయన కూడా అంత గొప్ప సార్థకత కలిగి ఉండవాలన్నమాట. ఒకానొకప్పుడు యమధర్మరాజు వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి అడుగుతారన్నమాట. సో ఈ పాపకర్మల చిట్టాలు రాయడానికి నాకు ఒక అసిస్టెంట్ కావాలి, యమలోకానికి ఒక మంత్రి కావాలి అన్నప్పుడు అంత ధర్మాచరణ చేయగలిగినటువంటి వ్యక్తి ఎవరున్నారా అని చెప్పేసి ఆలోచిస్తారన్నమాట. సో ఆయన్ని ఇంకా పుట్టించాల్సినటువంటి సందర్భం వచ్చింది. నిజానికి చిత్రగుప్తుడు యమధర్మరాజు యొక్క సహోదరుడు అన్నమాట. నిజానికి వీరిద్దరూ కూడా సూర్య భగవాను యొక్క పుత్రులు అన్నమాట. సూర్య భగవానికి ముగ్గురు భార్యలు. ఆ స్టోరీస్ మీకు ఎప్పుడన్నా సందర్భాన్ని బట్టి నేను చెప్తాను. ఛాయ, సంధ్య, నీల అని. నీల యొక్క కుమారుడు అన్నమాట ఈ చిత్రగుప్తుడు. సో ఇద్దరు కూడా అన్నదమ్ముళ్ళు అవుతారు. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే ఆ చిత్రగుప్తుల వారి జననం జరిగిన తర్వాత ఇక్కడ అరుణాచల ప్రవేశము చిత్రగుప్తునితో సహా బ్రహ్మాది దేవతలు చేస్తారన్నమాట. ఆయన యొక్క ధర్మ నిరతికి సంత సంతసించి అరుణాచలేశ్వరుడు ఆ అరుణాచలేశ్వరుని యొక్క ఆలయంలో స్థానాన్ని కల్పిస్తారు. ఇది మనకు అరుణాచల పురాణంలో వివరిస్తారన్నమాట. గౌతమ మహర్షికి అరుణాచలేశ్వరుడు ఆదేశిస్తాడు, ఎక్కడెక్కడ ఏ దేవతలు ఉండాలని చెప్పేసి ఆదేశిస్తారన్నమాట. అప్పుడు చిత్రగుప్తునికి కూడా ఈ ఆలయంలో స్థానాన్ని ఏర్పాటు చేస్తారు. సో అంతటి ప్రఖ్యాతిగాంచినటువంటి ఆలయం అన్నమాట అరుణాచలేశ్వర ఆలయము. అరుణాచలేశ్వర స్వామి ఆలయంలో స్థానాన్ని సంపాదించిన మహనీయుడు అన్నమాట చిత్రగుప్తుడు అన్నమాట. చిత్రగుప్తుడు ఈ వైశాఖ శుద్ధ పౌర్ణమిని చిత్రా పౌర్ణమిగా అభివర్ణిస్తారన్నమాట. ఆ రోజే చిత్రగుప్తుని యొక్క జననం జరిగిందని చెప్పి మనకి పురాణాలు చెబుతూ ఉన్నాయి. అటువంటి చిత్రగుప్తుడు ఈ ఆలయంలోకి, అరుణాచలేశ్వర స్వామి ఆలయంలోకి ఏ జీవుడైతే అడుగు పెడుతున్నాడో అటువంటి జీవుల్ని చాలా మర్యాదగా రాసుకొని వాళ్ళని మానిటరింగ్ చేస్తారన్నమాట. ఎందుకంటే అరుణాచల ఆలయంలోకి మహామహా దేవతలకే ప్రవేశం లేదు, వాళ్ళకి స్థానాలు కల్పించబడలేదన్నమాట. అలాంటిది ఈ నర రూపంలో ఉన్నటువంటి మానవుడు అరుణాచల ఆలయంలోకి అడుగు పెడుతున్నాడంటే దాన్ని కొన్ని కోట్ల రెట్ల పుణ్యంగా ఆయన ఖాతాలో రాసుకొని అరుణాచల ప్రవేశం జరిగిన జీవుడు అని ప్రత్యేకించి యమలోకంలో ప్రస్తావిస్తారు అన్నది స్థల పురాణం అన్నమాట. అందుకు ఈ విషయాన్ని గమనించినటువంటి తమిళ భక్తులు లక్షల్లో వచ్చి ఇక్కడ ఆలయంకి ప్రదక్షిణ చేస్తారు. ఆ రోజు అరుణాచల క్షేత్రంలో చేసే దానాన్ని ఆయన కొన్ని కోట్ల రెట్లుగా ఎక్కువగా రాసుకొని ఆ జీవునికి ముక్తి పదంలో అడుగులు వేయడానికి చిత్రగుప్తుని యొక్క ప్రస్తావన ఇక్కడ చాలా గట్టిగా ఉంటుందని చెప్పేసి మనకి స్థల పురాణము. ఆ రోజు గిరి ప్రదక్షిణ చేయడం వలన కొన్ని కోట్ల రెట్ల ఫలితం వస్తుందని, ఆ రోజు దానాలు చేయడం వలన కొన్ని కోట్ల రెట్ల దానము ఆ రోజు వస్తుందని చెప్పేసి మనకి స్థల పురాణం చెప్తుంది. మనకి అరుణాచలంలో దానానికి అనువైనటువంటి కొన్ని రోజులు ఉన్నాయన్నమాట. అందులో టాప్ ఫైవ్లో ఇది రెండవ స్థానాన్ని ఉంటుంది. ఈ చిత్రా పౌర్ణమి రోజు చేసే దానాలు ఏవైతే ఉంటాయో అది అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, లేదా స్వామివారికి చేసే పూజ సేవలు, అభిషేకము ఏదైనా కూడా కొన్ని కోట్ల రెట్లుగా ఆయన యొక్క కర్మల పుస్తకంలో రాసుకొని ఆ జీవుణ్ణి ముక్తి వైపుగా అడుగులు వేసే విధంగా చేస్తారు అన్నది ఇక్కడ స్థల పురాణం అనమాట. సో ఖచ్చితంగా మీరు వీలుంటే ఈ చిత్రా పౌర్ణమికి అరుణాచలం రావడానికి ప్రయత్నించండి. స్వామివారి దర్శనం చేసుకోండి, గిరి ప్రదక్షిణ చేయండి. మీకు వీలైనంతలో ఏదన్నా దానాలు చేసి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఇంటికా నుంచి అలాగే వస్తూ ఉంటారు కదా, ఏదన్నా స్పెషల్ ఐటమ్స్ ఏదన్నా తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి సాధువులకి పంచండి. అలా ఏదన్నా అన్నదాన కార్యక్రమాలు చేయించండి, వస్త్రదానాలు చేయించండి. ఆ రోజు మళ్ళీ మీకు పక్కనే ఒక టెన్ టు టెన్ డేస్లోనే టెన్ డేస్ ముందు మీకు అక్షయ తృతీయ అక్షయ తృతీయ కూడా ఉందన్నమాట. సో రెండు కూడా అక్షయ తృతీయ మొదటి స్థానంలో ఉంటే రెండవ స్థానంలో ఈ చిత్రా పౌర్ణమి ఉంది. రెండింటికి పెద్ద డిస్టెన్స్ ఏమి ఉండదు, జస్ట్ ఒక పది పదిహేను రోజుల డిస్టెన్స్లోనే రెండు ఫెస్టివల్స్ ఒకేసారి వచ్చేస్తాయి అన్నమాట. సో మీరు అక్షయ తృతీయ రోజైనా కూడా లేదా చిత్రా పౌర్ణమి రోజైనా కూడా మీ తాహతు మేరకు ఇక్కడ ఏదైనా చేయడానికి ప్రయత్నించండి. అది మన ద్వారానే చేయాలని లేదు, మీరే స్వహస్తాలతో మీరే వచ్చి చేయడం ద్వారా ఆ ఫలితాన్ని ఇంకా గొప్పగా తీసుకోగలుగుతారన్నమాట. సో మీరే వచ్చి ఫిజికల్గా ఇక్కడ ఏదన్నా సేవలు చేయడానికి ప్రయత్నించండి. ఈ అక్షయ తృతీయ మరియు ఈ చిత్రా పౌర్ణములు ఎలా అంటే ఇహ పర లాగా ఉంటాయి. సో అక్షయ తృతీయ రోజు చేసే దాన ధర్మాలన్నీ కూడా ఇహములోను అంటే ఇప్పుడున్నటువంటి ఈ ప్రాపంచిక ప్రపంచంలోను, అలాగే చిత్రా పౌర్ణమి రోజు చేసే దానాలన్నీ కూడా పరములోను అంటే ఈ జీవుడు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ పుణ్యాలని అక్కడ చేర్చుకుంటారని చెప్పేసి మనకి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయన్నమాట. సో రెండూ కూడా ఉత్కృష్టమైనదే. మీరు జీవకర్మల సిద్ధాంతంలో జీవుడిని ఉత్తమంగా తీసుకువెళ్ళాలనుకుంటే మన చిత్రా పౌర్ణమి రోజు చిత్రా పౌర్ణమి రోజు దానాలు గొప్పవన్నమాట. లేదు ఇప్పుడున్న ఈ ప్రాపంచిక విషయాల్లో ఇప్పుడు నేను ఇంకా గొప్ప స్థాయికి వెళ్ళాలనుకుంటే అక్షయ తృతీయ రోజు మంచి రోజు అనమాట. అలాగే మీకు ఈ ఆలయంలో స్వామివారిని ఎదురుగా ఉండి చూడకూడదు అని చెప్పేసి ఒక నిబంధన చెప్పాను కదా. ఎందుకంటే ఇక్కడ చిత్రగుప్తుల వారు అపారమైనటువంటి కరుణతో జాలితో ఉంటారన్నమాట. ఏ జీవుడైతే అరుణాచలంలో అడుగు పెడుతున్నారో ఆ జీవుడుని చూడంగానే తనకి ఆ జీవుడు చేసినటువంటి పాపకర్మలన్నీ కూడా అక్కడ స్క్రోల్ అవుతాయి అన్నమాట. సో ఆ జీవుడు కానీ కొంచెం ఈ కైవల్య ముక్తికి దగ్గరలో ఉన్నాడు అనుకోండి, కొన్ని లక్షల జన్మలు అనుభవించవలసినటువంటి ఆ కర్మనంతా కూడా ఒకేసారి ఆ తన కనుచూపు ద్వారా పంపించేస్తాడనమాట ఆ జీవుడికి. సో ఈ భూమిలో ఉండి నెక్స్ట్ జన్మల పాపాలు కూడా ఇక్కడ తీసుకోవాల్సి వస్తుంది అని జ జనాలు భయపడుతూ ఉంటారు. సో చాలామంది ఏంటంటే గొప్ప గొప్ప సాధకులు స్వామివారిని డైరెక్ట్గా వెళ్ళి చేస్తూ ఉంటారన్నమాట. సో ఎన్ని కష్టాలు పడినా ఈ జీవితము ఈ జన్మతోనే అయిపోవాలి అని చెప్పేసి చాలామంది వెళ్ళి చిత్రగుప్తుని దగ్గర కూడా వెళ్ళి కళ్ళలో కళ్ళు పెట్టి దర్శనం చేసుకుంటూ ఉంటారు. సో రెండు విధాలు అన్నమాట. మీకు నేను తప్పించుకోవాలి, వద్దులే అంత కష్టాలను పడలేను అనుకుంటే సైడ్ కిటికీలోంచి చూసి దర్శనం చేసుకోండి. లేదు నాకు ఈ జన్మే లాస్ట్ జన్మ కావాలి అనుకుంటే స్వామివారిని డైరెక్ట్గా వెళ్ళి దర్శనం చేసుకోండి అనమాట. ఇంతే దాంట్లో ఉన్నటువంటి చిన్న ఇది. సో ఏ ఏ జీవుడైనా కూడా ఆ కర్మల్ని ఇక్కడ అనుభవించేటప్పుడు దాన్ని తట్టుకునే స్థాయి లేనప్పుడు వృధాగా ఆ జీవితం పోతుంది అన్న దృక్పథంతో పెద్దవాళ్ళు ఈ నిబంధనను అయితే పెట్టారు. సో చిత్రగుప్తుడు అయితే ఇక్కడ అపార కరుణామయుడు అన్నమాట. ఈ చిత్రా పౌర్ణమి రోజు మీరు ఎన్ని విశేషాలు ఎన్ని దానాలు చేస్తే అంత గొప్ప ఫలితాన్ని మీరు తీసుకోగలుగుతారు స్థల పురాణం మేరకు. సో ఈ విషయాన్ని మీకు తెలియజేయాలని నేను వీడియో చేస్తూ ఉన్నాను. Arunachala Shiva.